నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్ కల్లా శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. భద్రాచలం నుంచి టూ అవర్స్ జర్నీ అనమాట. ఈ స్వామివారు కొండ లోపల వెలిసారనమాట. అప్పట్లో అక్కడ పరిపాలిస్తున్న రాజు కల్లోకి వచ్చి అయితే చెప్పారంట. ఆ రాజు తన సైన్యంతో కలిసి కొండని తవ్వటం స్టార్ట్ చేస్తే ఒక్క ఐదు నిమిషాలకి సింహం గర్జిస్తున్నట్టు పెద్ద అరుపు వినిపించిందంట. ఆ అరుపుకి సగం కొండ అయితే చీలిపోయిందంట. అప్పుడే లక్ష్మీనరసింహస్వామి అవతారం వీళ్ళకైతే కనిపించింది. ఆ అరుపు ఎందుకు వినిపించిందంటే కొండ తవ్వేటప్పుడు ఒక గుణపం స్వామివారి నాభిలో అయితే గుచ్చుకుందంట. అందుకని ఆ స్వామివారి అరుపు అయితే వినిపించింది. ఈ స్వామివారి ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే మెడ కింద భాగం నుంచి మొత్తం మెత్తగా ఉంటుందంట. స్వామివారిని అలంకరించేటప్పుడు మేళాలు కూడా వాయిస్తూ ఉంటారు. ఈ స్వామివారి నిజస్వరూపం చూడాలి అంటే కనుక శని ఆదివారాల్లోనే చూడొచ్చు. ఈ రెండు రోజులు మాత్రమే అభిషేకం చేస్తారు అక్కడ. స్వామివారికి ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడి నుంచి చీము నెత్తురు అనేది కారుతూ ఉంటాయంట. అక్కడైతే చందనం రాస్తూ ఉంటారంట. ఆ చందనాన్ని పెళ్లి కాని వారికి, సంతానం లేని వారికి, దోషాలు ఉన్నవారికి అయితే ఇస్తూ ఉంటారు. కాకపోతే సమస్య ఎవరిదైతే ఉందో వాళ్ళ మాత్రమే వెళ్ళి తీసుకోవాలి. స్వామివారు తొమ్మిది అడుగులుంటే మనకి మోకాళ్ళ నుంచే దర్శనం అందుతుంది. కింద పాదాల నుంచి ఎప్పుడు జలధార అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలధార పేరే శ్రీ ఆదిలక్ష్మి తల్లి జలధార అన్నమాట. ఈ ప్రాంతంలో కోతులైతే ఎక్కువ ఉంటాయి. ఫుడ్ తీసుకెళ్తే మాత్రం జాగ్రత్తగా ఉండాలి.